ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి శుక్రవారం నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి వినతులు అందించేందుకు వచ్చిన ప్రజలు చేరుకున్నారు. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారి సమస్యలను అడిగి క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తోందని అన్నారు. గడిచిన ఏడాది కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కార్యరూపం దాల్చి రాష్ట్రం ప్రగతి పథంలో పయనిస్తుందని ఆయన వెల్లడించారు. ఇదే క్రమంలో ప్రజా సమస్యల పరిష్కారంపై కూడా ప్రత్యేక దృష్టి సారించామని, రానున్న కాలంలో అన్ని సమస్యలకు పరిష్కార మార్గాలు చూపుతామని ఎమ్మెల్యే చంటి భరోసా కల్పించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విగ్రహం ఉంది. దీని ఎలిమెంట్స్ ఇది కూడా కొంచెం పార్టీ లాగా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి స్క్రీన్ నాకు ఇదివరకు కోఆపరేటివ్ చైర్మన్ అమ్మాయి చేశాడు.
ఖాళీ చేయమంటే ఖాళీ చేయట్లేదు.
ఎవరు?
రహీం అని ఒక ఆయన.
ముస్లిమ్స్ అతను.
ఎవరెవరికో ఇచ్చేస్తాను నువ్వు.
చెప్పాను. చెప్తే అవ్వలేదు, పని అవ్వలా.
అది అవ్వలేదంట.
బదాం సింగ్ దగ్గర కూడా వెళ్ళారు. అతని దగ్గర బదాం సింగ్ దగ్గర.
ఇంటికి ఆ మున్సిపల్ ఆఫీస్కి రమ్మని చెప్పాను.
అవును, మరి నీ ఆధార్ కార్డు తేడా అమ్మో.
ఏమన్నయ్య?
రా, 10:30కి ఆఫీస్ దగ్గర రా.
ఆ రోజు తిరిగి మీటింగ్ చెప్పారు.
ఆ? ముగ్గురు వెళ్ళారు, ముగ్గురు ఫోటోలు పెట్టారు. అందులో మీ ఇది.
అదే నాకు వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. కనీసం వికలాంగ పెన్షన్. నేను సాయిబాబా గుడిలో పంతులు గారు అబ్బాయి, నేను పాత వచ్చాను.
అవును, సదరం సర్టిఫికేట్ పెట్టుకున్నావా?
పెట్టాను సార్. దాంట్లో పర్సంటేజ్ తక్కువ వేశారని చెప్పేసి ఇవ్వట్లేదు సార్.
ఎంత వేశారు?
41 వేశారు సార్. 41 వేశారు.
65 సంవత్సరాలు వచ్చింది. పెన్షన్
2 నెలలు ఓపెన్ అవుద్ది, పెట్టుకుంది.
పని చేయడానికి పనులు కనబడుతున్నారు కానీ ఎవరు
ఒక 2 నెలలు యాప్ ఓపెన్ అవుద్ది, 2 నెలలు పడుద్ది.
ముందు ఒకసారి చెప్పాము వెల్లబాబు గారు. మెడికల్ పెట్టాం, మెడికల్ కాలేజ్.
మన పోస్టులు పడ్డాయి కదా సార్.
మెరిట్.
చేశాక ఇది ఔషధిలో 5 సంవత్సరాలు చేసింది సార్. 5 సంవత్సరాలు.
మెరిట్ ఉంటే వచ్చారు.
సరే.
వైసీపీ గవర్నమెంట్లో తీస్తారు సార్. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఇచ్చారు.
పెన్షన్.
పెన్షన్ వైసీపీ గవర్నమెంట్ తీసేశారు. మనకి ఇంటికాడ ఒకటి, గవర్నమెంట్ నుంచి ఒకటి ఇచ్చారు. దానివల్ల సరిపోదు మరి అది తీసేస్తారు.
రెండు చేస్తారు.
ట్రాన్స్ఫర్ చేయించమన్నారు సార్ హాస్పిటల్లో.
కాదు, పాత పెన్షన్ లేదంటున్నా దీంట్లో. పట్టురా, నేను అది కూడా తేవాలి కదా. పాత నెంబరు తీసుకొస్తే దీన్ని పిలిచేసి 11ంటికి ఆఫీస్కి తెచ్చాము.